పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్. క్రీస్తునాథుని యందు మిక్కిలి ప్రేమ గల ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈరోజు మనము సువార్తికును వేదసాక్షి అయినటువంటి పునీత మార్కు గారి పండుగను కొనియాడుతూ ఉన్నాం. ప్రియ సహోదరి సహోదరులారా, మార్కు ఒక సువార్తికుడే కాదు, వేదసాక్షి. నలుగురు సువార్తికులలో మార్కు ఒకరు. మార్కు యొక్క మారు పేరు యోహాను, తల్లి పేరు మరియమ్మ, వారి స్వస్థలము యెరూషలేము. మరియమ్మ యెరూషలేము సంఘములో ప్రముఖ సభ్యురాలు. పేతురు వీరికి సుపరిచితుడు. దేవదూత సహాయమున చెరసాల నుండి విడుదల పొందిన పేతురు గారు వీరి ఇంటికి వెళ్ళినట్లుగా అపోస్తుల కార్యము పన్నెండో అధ్యాయము పన్నెండవ వచనంలో చూస్తున్నాం. యెరూషలేములోని వీరి నివాసములో అపోస్తులు తరచుగా సమావేశమయ్యే వారని అపోస్తుల కార్యములు పన్నెండో అధ్యాయము పన్నెండవ వచనము, అలాగే ఇరవై ఐదో అధ్యాయంలోను, అలాగే పదిహేనో అధ్యాయము ముప్పై ఏడు ముప్పై తొమ్మిది వచనాల్లో మనము చూస్తున్నాం. మార్కు పేరు గల యోహాను బర్నబాకు దగ్గర బంధువని కొలసీలకు రాసిన లేఖ నాలుగో అధ్యాయము పదో వచనంలో మనం చదువుతున్నాము. ప్రియ సహోదరి సహోదరులారా, పౌలు అనుచరుడు ఈయన మార్కు గారు. మార్కు పౌలు అనుచరుడు అంటే సువార్త ప్రచారానికై మార్కు పౌలు బర్నబాలతో మరి క్రీస్తు శకము నలభై ఆరు నలభై ఎనిమిది మధ్యకాలంలో వీరితో పనిచేసినట్లుగా మనము సువార్తల ద్వారా తెలుసుకుంటూ ఉన్నాం. పౌలు గారి మొదటి ప్రేషిత ప్రయాణంలో పౌలు బర్నబాలు మార్కు అని మారు పేరు గల యోహాను వెంట పెట్టుకొని యెరూషలేము నుండి అంతియోకు తిరిగి వెళ్ళినట్లుగా అపోస్తుల కార్యములు పన్నెండో అధ్యాయము ఇరవై ఐదో వచనంలో చూస్తున్నాం. ప్రియ సహోదరి సహోదరులారా, అంతియోకు నుండి సైప్రస్ లో వేద ప్రచారం చేశారు. అంటే వేద ప్రచార ప్రయాణం చేసి మధ్య ఆసియా మైనరు దక్షిణ తీరంలోని పంపీలియాలోని పెర్గాకు వచ్చినట్లుగా మార్కు అనేటువంటి యోహాను వారిని అక్కడే దిగవిడిచి వారితో కొనసాగక యెరూషలేముకు తిరిగిపోయాడని అపోస్తుల కార్యములు పదమూడవ అధ్యాయము పదమూడవ వచనం మనం చూస్తూ ఉన్నాం. వారి సువార్త ప్రచారంలో అతడి చివరి వరకు వారితో ఉండక వారిని పంపీలియాలోని విడిచిపెట్టి వెనుకకు మరలిపోయిను అని అపోస్తుల కార్యములు పదిహేనో అధ్యాయము ముప్పై ఎనిమిదిలో మనము చదువుతున్నాము. ప్రియ సహోదరి సహోదరులారా, మార్కు మధ్యలోనే తిరిగి వెళ్ళడంతో పౌలు మరి నిరాశ చెంది ఉండవచ్చు. మార్కు నమ్మదగిన వానిగా వేద ప్రచారంలో దృఢంగా నిలబడగలవా అనేటువంటి అనుమానాన్ని కూడా వ్యక్తపరిచి ఉండవచ్చు. ఈ సంఘటన పౌలు బర్నబాల మధ్య విభేదాలను సృష్టించింది.
ప్రియ సహోదరి సహోదరులారా, క్రీస్తు శకము నలభై తొమ్మిది యాభై రెండు మధ్యకాలంలోని పౌలు గారి రెండో ప్రేషిత ప్రయాణానికి బర్నబా తమతో మార్కు అని పేరు గల ఈ యోహాను తీసుకొని పోవాలని అనుకున్నాడు. కానీ పౌలు అతన్ని తీసుకొని పోవటం మంచిది కాదని తలంచి అందువల్ల వారిద్దరి మధ్య ఈ విషయమైనటువంటి తీవ్రమైన తర్జన భర్జనలు జరిగినట్లుగా మరి సువిశేష పట్టణాల్లో మనం చూస్తూ ఉన్నాం. కనుక వారు విడిపోయారు. ఈ బర్నబా మార్కును తీసుకుని ఓడనెక్కి సైప్రస్కు పోయాడు. పౌలు శిలాసును ఎన్నుకొని ఆసియా మైనర్లోని సిరియా సిలియా సిలిసియా వెళ్ళాడు. అక్కడ వీరు వేద ప్రచారం చేసినట్లుగా అపోస్తుల కార్యములు పదిహేనో అధ్యాయము ముప్పై ఏడో వచనము ముప్పై తొమ్మిది నలభై ఒకటి వచనాల్లో మనం చూస్తున్నాం. అయితే పౌలు మార్కుల మధ్య గల సమస్యలు ఎక్కువ కాలం కొనసాగలేదని మనం భావించాలి. వారి మధ్య గల మనస్పర్ధలు తొలగించుకొని త్వరలోనే వారిరువురు కూడా సఖ్యత పడ్డారు. రోము నగరమున మొట్టమొదటిసారిగా ఖైదుగా ఉన్నప్పుడు మరి పౌలు క్రీస్తు శకం అరవై ఒకటి అరవై మూడో సంవత్సరంలో మరి ఈయన ఆసియా మైనర్ను సందర్శించేటువంటి భాగంలో రోమ్ నగరంలో ఉన్నటువంటి మార్కు పౌలుని విశ్వసనీయ సహచరుల్లో ఒకనిగా అతన్ని సందర్శించినట్లుగా కొలసీలకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయము పదో వచనం మనం చదువుతూ ఉన్నాం. ఫిలేమోనుకు వ్రాసినటువంటి లేఖలో కూడా తన తోడి పనివానిగా మార్కును ప్రస్తావిస్తున్నారు పౌలు గారు. పౌలు రెండవసారి ఖైదీ చేయనప్పుడు మరి క్రీస్తు శకం అరవై ఒకటో సంవత్సరంలో తిమోతికి వ్రాసిన లేఖలో, త్వరలో నన్ను చేరుటకు నీకు సాధ్యమైనంత ప్రయత్నాన్ని చేయి, లూకా మాత్రమే నాతో ఉన్నాడు, మార్కును నీ వెంట పెట్టుకుని రమ్ము, అతడు పనిలో నాకు సహాయపడగలడు అని రెండో తిమోతికి రాసిన లేఖ నాలుగు అధ్యాయము తొమ్మిది పదకొండు వచనాల్లో మార్కును గురించి ప్రస్తావించాడు. బహుశా ఈ పౌలు హతసాక్షి మరణాన్ని పొందినప్పుడు మార్కు గారు అక్కడే ఉండి ఉండవచ్చు. ప్రియ సహోదరి సహోదరులారా, పేతురు గారితో మార్కు గారు చాలా సాన్నిహితంగా ఉండేవారు. క్రైస్తవ సాంప్రదాయ ప్రకారం మార్కు పేతురు పేతురుతో కూడా సన్నిహిత సంబంధాన్ని కలిగి ఉన్నాడు. అంటే పేతురు ఆసియా మైనర్ ప్రాంతంలోని అనేక క్రైస్తవ సంఘాలకు రాసిన లేఖలలో నా కుమారుడు మార్కు అని ఒకటో పేతురు ఐదో అధ్యాయం పదమూడవ వచనంలో ఆయన పేర్కొంటూ ఉన్నారు. అలెగ్జాండ్రియా, క్లెమెంట్, ఇరేనియస్ మొదలగు వారు మార్కు పేతురుకు వ్యాఖ్యాతగా విశ్లేషకునిగా వ్యవహరించాడని చెబుతూ ఉంటారు.
ఇక మార్కు శుభవార్తలోకి వెళ్తే లూకా సువార్తికుని వల్లే మార్కు కూడా ప్రభు యొక్క బోధనలు ఎప్పుడూ ప్రత్యక్షంగా వినలేదు. అలాగే మార్కు పేతురుకు వ్యాఖ్యాతగా, విశ్లేషకునిగా వ్యవహరించాడు కనుక తన సువార్త పేతురు బోధనల మీద ఆధారపడి ఉంటుంది. అంటే క్రీస్తు సువార్తకు సంబంధించినటువంటి అనేక విషయాలను మరి సేకరించడమే కాకుండా పేతురు పౌలుల మరణానంతరము రోము నగర విశ్వాసుల అభ్యర్థన మేరకు రోమియోలను ఉద్దేశించి, అంటే అన్య క్రైస్తవులను ఉద్దేశించి మార్కు బహుశా క్రీస్తు శకము అరవై డెబ్బై సంవత్సరాల మధ్యలో గ్రీకు భాషలో వ్రాసి ఉన్నాడు. అయితే సువార్తలో ఎక్కడ కూడా తన పేరును ప్రస్తావించలేదు. నాలుగు సువార్తలలో ప్రథమంగా వ్రాయబడిన సువార్త క్రీస్తు దేవుని కుమారుడని, పాపము మరియు మరణము నుండి మనల్ని రక్షించడానికి బాధలు అనుభవించి మరణించాడని తెలియచేయడానికే ఈ సువార్తలు వ్రాయబడ్డాయి. ప్రియ సహోదరి సహోదరులారా, మరి సువార్త ముఖ్యాంశాలు ఏమిటంటే లూకా మరియు మత్తయి సువార్తలను ప్రాథమిక మూలం మార్కు శుభవార్త. క్రీస్తు కాలం నాటి పాలస్తీనా పరిస్థితులను తెలుసుకోవడానికి ఈ సువార్త దోహదపడుతుంది. దేవుని కుమారుడు యేసు క్రీస్తు సువార్త అని మార్కు ఒకటో అధ్యాయము ఒకటో వచనంలో ప్రారంభమవుతుంది. యేసు క్రీస్తు ప్రభుని ఆయన భూలోక సంబంధమైన తన ప్రేషిత కార్యాల పట్ల నిస్సంకోచమైన నిబద్ధతను మార్కు శుభవార్తలో మనం చూడవచ్చు. యేసుని దేవుని కుమారుడని, మెస్సయని, మనిషి కుమారుడని, బోధకుడని, రాజని, పెండ్లి కుమారుడని, దావీదు కుమారుడని, రాబోయేవాడని, గొర్రెల కాపరి అని, దేవుని పవిత్రుడని మార్కు సువార్తలలో అనేక చోట్ల మనం చూస్తూ ఉంటాం. ప్రియ సహోదరి సహోదరులారా, ప్రభు మార్గము అంటే తండ్రి దేవుని యొద్దకు లేదా దైవ రాజ్యంలో హృదయ పరివర్తనము మరియు విశ్వాసము అనే ప్రాముఖ్యమైన అంశాలను యేసు బోధించారు. మార్కు సువార్తలో మరో ప్రధాన అంశం ఏమిటంటే యేసు శిష్యుల సంబంధం. యేసు హృదయ పరివర్తనము చెందినటువంటి సువార్తను విశ్వసించుటకు పిలచును. గురువైన క్రీస్తు తన సావాసంలోనికి, అంటే తనతో ఉన్నటువంటి మరియు సువార్త ప్రకటనకు పంపుటకు కొరకు శిష్యులను పిలుచును. శ్రమలు హింసలు శిష్యరికంలో భాగము అని చెప్పి మార్కు శుభవార్త ఎనిమిదో అధ్యాయము ముప్పై నాలుగు నుండి ముప్పై ఐదు వచనాల్లో మనం చూస్తూ ఉన్నాం. అలాగే ఈ మార్కు గారు గొప్ప వేద సాక్షి.
మార్కు అనేక సంవత్సరాలు ఈజిప్టు దేశంలోని అలెగ్జాండ్రియా పట్టణంలో నివసించాడు. బహుశా అక్కడ సంఘాన్ని కూడా స్థాపించి ఉండి ఉండవచ్చు. అక్కడ ఈయన ప్రథమ పీఠాధిపతిగా బాధ్యతలు చేపట్టి ఉండవచ్చు. సువార్త వ్యాప్తిలో మార్కు కీలక పాత్ర పోషించాడు. అక్కడ వేదహింసలు అనుభవించి క్రీస్తు శకము అరవై ఎనిమిది డెబ్బై నాలుగో సంవత్సరాల మధ్య వేదసాక్షి మరణాన్ని పొందారు. అలాగే క్రీస్తు శకము ఎనిమిది వందల పదిహేనో సంవత్సరంలో మార్కు మృత అవశేషాన్ని ఇటలీ దేశంలోని వెనిస్ నగరానికి కొనుపోబడి అక్కడ పునీత మార్కు దేవాలయంలో భద్రపరచబడినట్లుగా చరిత్రలో మనం చూస్తూ ఉన్నాం. ప్రియా సహోదరి సహోదరులారా, పునీత మార్క్ వెనిస్ పట్టణ పాలక పునీతులుగా నియమింపబడ్డారు. ప్రియ సహోదరి సహోదరులారా, మార్కు అంటేనే మానవత్వం గల అని అర్థం. పునీత మార్కు యొక్క చిహ్నం రెక్కలు గల సింహం. ఈ చిహ్నం బప్తిజ యోహాను గురించి ఇచ్చినటువంటి వివరణ నుండి ఉద్భవించినదని మార్కు శుభవార్త ఒకటో అధ్యాయం మూడో వచనంలో చూస్తూ ఉన్నాం. ఎడారిలో ఎలుగెత్తు స్వరము గర్జించిన సింహంతో పోల్చబడినది. నాలుగు రెక్కల జీవుల గురించి యెహెజ్కేలు దర్శనం నుండి నాలుగు రెక్కలు నలుగురు సువార్థికులకు అన్వయించడం జరిగింది. యెహెజ్కేలు గ్రంథము ఒకటో అధ్యాయము ఆరు పది వచనాలు చూస్తే ఈ విషయం మనకు అర్థమవుతూ ఉన్నది. సింహము, వృషభము, మనుష్యుడు, గరుడు అనేటువంటి పదాలను ఈయన యొక్క సువార్తలో మనం విరివిగా చూస్తూ ఉంటాం. సింహము సార్వభౌమత్వానికి సూచనగా తీసుకుంటూ ఉంటాం. కనుక ప్రియ సహోదరి సహోదరులారా, రక్షణకు మూలమైన సువార్తను ప్రకటించడంలో మార్కు గారు తన బాధ్యతను నెరవేర్చాడు. అలాగే మన మార్కు సువార్తికుని వలె సువార్త ప్రచారం చేయటానికి జ్ఞానాన్ని దేవుడు మనందరికీ వసగాలని, ఆ జ్ఞానం ద్వారా సువార్త ప్రబోధనలో మనందరం కూడా పాలు పంచుకోవాలని, విరివిరిగా త్వర త్వరగా ఈ యొక్క సువార్త పరిచర్య భాగాన్ని మనము అందరికీ అందించాలని కోరుకుంటూ, తద్వారా రాబోయే జీవితంలో మనము ప్రభు జీవితంతో ఐక్యమై ప్రభు చెంత చేరి ఆయన స్తుతించే భాగ్యానికి ఈ సమయంలోనే మనము అడుగులు వేయటానికి ప్రయాసపడదాం. ఈ వాక్య పరిచర్య ద్వారా మనందరినీ కూడా దేవుడు పితా పుత్ర పవిత్రాత్మ నామమున దీవించి కాచి కాపాడునుగాక. ఈ యొక్క వీడియోలను లైక్ చేసి షేర్ చేసి పది మందికి పంచమని నా విజ్ఞప్తి. మనందరినీ దేవుడు కాచి కాపాడును. ఆమేన్, ఆమేన్, ఆమేన్.